నమస్తే, టీవీవీఎల్ ఆస్ట్రోవిజన్ ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and K P astrologer. ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం జనవరి పన్నెండవ తేదీ నుండి పద్దెనిమిదవ తేదీ వరకు గోచార వార ఫలితాలు, ద్వాదశ రాశుల వారికి వారు చేసుకోదగ్గ ముఖ్య సూచనలు, వారికి ప్రమాద విషయాలు ఏమన్నా ఉంటే జాగ్రత్తలు చెప్పటాలు, ఆరోగ్య విషయాలు, ఇవన్నీ కూడా చిన్న చిన్న పరిహారాలు చెప్పుకుందాం ఈ వీడియోలో. అయితే ఈ వారంలో చంద్రుడు తులారాశి నుంచి మకర రాశి వరకు నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే ఆఖరి రోజున పద్దెనిమిదవ తేదీన మకర రాశిలో ఐదు గ్రహాల కూటమి అనేది జరుగుతుంది. అక్కడికి పదిహేడవ తారీఖు కల్లా ఐదు గ్రహాలు చేరుకుంటాయి. అంటే ప పద్దెనిమిదవ తారీఖున చంద్రుడు కూడా చేరతాడు. ఆ రోజున చ పంచగ్రహ కూటమి అనేది ఏర్పడుతుంది. అంత మునుపు వరకు కూడా చతుర్రాహి అనేది జరుగుతుంది. అనంటే వారం ప్రారంభం దినాన పదమూడవ తారీఖున ముందు శుక్రుడు మకరానికి చేరుకుంటాడు ధనుసు నుంచి. పద్నాలుగున తర్వాత రవి చేరతాడు. ఇక పదహారున బుధుడు చేరతాడు మకరానికి. పదిహేడున కుజుడు కూడా మకరానికి చేరుకుంటాడు. ఇక పద్దెనిమిదవ తారీఖున ఉదయాన్న చంద్రుడు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఈ నాలుగు గ్రహాలు కూడా కలిసి కూటమి అనేది పద్దెనిమిదవ తారీఖు సాయంత్రం వరకు కూడా నలుగు నలుగురు యుతిలో ఉంటారు అనేది చెప్పచ్చు. అయితే జనవరి ఈ సంచారం మారుతుంది. ఈ సంచారం మూలంగా ముఖ్యంగా జనవరి పద్దెనిమిది నాటికి మకర రాశిలో ఇది జరుగుతున్నందువల్ల ఎవరెవరు మరొకసారి సూర్యుడు, బుధుడు, కుజుడు, శుక్రుడు, చంద్రుడు కలిసి పంచగ్రహ కూటమి ఏర్పడుతుంది అనేది చెబుతున్నారు. ఇక ముఖ్యాంశాలు ఏంటి అంటే గనక వీటి వల్ల, ఈ కూటమి వల్ల ముఖ్యంగా మకర, వృశ్చిక, మీనరాశుల వారికి మిశ్రమ ఫలితాలు ఉంటాయి. సమాజంలో పెద్ద మార్పులు, రాజకీయ సంచలనాలు జరిగే విషయాలకి ఈ పంచగ్రహ కూటమి వల్ల సంభవించే అవకాశాలు ఉంటాయి అన్నమాట. అక్కడ రవి, కుజుడు, చంద్రుడు కూడా చేరుకుంటాం కూడా జరుగుతుంది కాబట్టి రాజకీయాల్లో కూడా ఫలితాలు, సంచలనాలు జరిగే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే పెద్ద గ్రహాలు, పాలక గ్రహాలు ముగ్గురు అక్కడే ఉన్నారు కాబట్టి కుజుడు, చంద్రుడు, రవి కూడా ఈ విధంగా. ఇక ప్రమాద సూచనలు అంటే కనుక ప్రయాణాల్లో చాలా అప్రమత్తంగా ఉండాలి ఈ కూటమి వల్ల. ముఖ్యంగా మకర రాశి వారు మానసిక ఒత్తిడికి లోనయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. రాశిలోనే ఐదు గ్రహాల సంచారం జరుగుతుంది కాబట్టి చాలా భారంగా మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది మకర రాశి వారికి. అయితే ఈ ఇది ఓవరాల్గా పంచగ్రహ కూటమి వల్ల ప్రభావాలు అనేది చెప్పటం. అయితే ద్వాదశ రాశుల వారికి చంద్ర ఆధారిత ఫలితాలు ఎలా ఉంటాయి అనేది చెప్పటం జరుగుతుంది. అయితే ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఈ మేషరాశి వారికి చంద్రుడు ఏడు ఎనిమిది తొమ్మిది పది రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది అనేది మేషరాశి వారికి. అయితే వీరికి ఏడు ఎనిమిది తొమ్మిది పది అంటే వారం మొదటి రోజున మంచిగా బాగుంటుంది చంద్రబలం. వారం చివరిలో పంచగ్రహ కూటమి రోజున చంద్రబలం ఉంటుంది వీరికి అనేది చెప్పచ్చు. అయితే ఏ ఏ గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి వీరికి అంటే కనుక పదిలో పదిలో ఆఖరి రోజున కుజరవులు అనుకూలిస్తున్నారు, శుక్రబుధులు అనుకూలంగా లేరు అనేది చెప్పచ్చు. వారం ప్రారంభంలో తొమ్మిదిలో నాలుగు గ్రహాలు ఉంటాయి. నాలుగు గ్రహాల్లో శుక్రబుధులు అనుకూలంగా ఉంటారు వారం ప్రారంభం రోజున. తర్వాత ఒక్కొక్క గ్రహం మకరానికి చేరుతూ ఉంటుంది అనమాట. మిశ్రమంగా కలిపి చెప్పుకుందాము. ఇక రాహువు అనుకూలిస్తున్నాడు, మిగతా గ్రహాలు అనుకూలం లేదు. చంద్రబలం మిశ్రమంగా ఉంటుంది. అయితే వీరికి ఈ రోజు ఈ వారంలో ఎక్కువగా ఆర్థికంగా చూసినా వ్యాపారంగా చూసినా కానీ మేషరాశి వారికి ఆదాయం బాగుంటుంది. పాత బాకీలు వసూలయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థులకైతే ఏకాగ్రత అవసరం, చర్య బాగా సంబంధిత జాగ్రత్తలు, వాటికి సంబంధించిన పాఠ్యాలకి పాఠ పాఠాంకాలకి సంబంధించిన చర్యలు తీసుకోవాలి. ఉపాధ్యాయులను అడిగి తగు జాగ్రత్తలు తీసుకుని వారికి కావాల్సిన రాబట్టుకోవాలి. తల్లిదండ్రుల నుంచి కానీ ఏదైనా సరే వారు కొంచెం ఏకాగ్రతతో ముందుకు సాగాల్సి, కష్టపడాల్సి ఉంటుంది విద్యార్థులకి. ఉద్యోగస్తులకైతే కనుక ఉద్యోగంలో అధికారుల మద్దతు లభిస్తుంది అనేది చెప్పచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి మకర రాశి వారికి అనేది చెప్పచ్చు. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశి వారికి ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది రాశుల మీదుగా చంద్ర సంచారం. వారం ప్రారంభంలో వారం మొదటి భాగంలో చంద్రబలం ఉంది, ద్వితీయ భాగంలో కొద్ది అనుకూలతలు తగ్గుతాయి అనేది చెప్పచ్చు. వృషభ రాశి వారికి అష్టమంలో మొదటి రెండు రోజులు కూడా నాలుగు గ్రహాలు చన్ ఉంటాయి. అష్టమంలో శుక్రబుధులే అనుకూలిస్తారు, అక్కడ కూడా కుజరవులు అనుకూలించారు. ఇక నవమానికి చేరినప్పుడు కూడా వృశ్చిక రాశి వారికి నవమంలో నాలుగు గ్రహాల్లో శుక్రబుధులే అనుకూలిస్తారు, అక్కడ కూడా రవి బుధుడు రవి కుజులు అనుకూలించారు. ఇక దశమంలో రాహు కానీ లాభస్థానంలో శని సంచారం, ద్వితీయంలో గురు సంచారం అనుకూలం అని చెప్పచ్చు. అయితే ఈ వారంలో వీరికి ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఆర్థిక స్థిరత్వం ఏర్పడుతుంది. అయితే ఎవరైనా భూమి కొనాలనుకున్న వారు, ఎవరైనా పెండింగ్లో పెట్టుకునే వారి కార్యక్రమాలు అనుకున్న వారికి ఈ వారంలో అనుకూలతలు వస్తాయి, కొనుక్కోవచ్చు, భూమి కొనే అవకాశం వస్తుంది. ఉన్నత విద్య అంటే హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశీ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి ఈ వారంలో ఫలి వారి ఫలితాలు ఫలిస్తాయి అని చెప్పచ్చు. కుటుంబంలో శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఉంటాయి. ఈ విధమైన మంచి అనుకూలతలే ఉన్నాయి వృషభ రాశి వారికి. ఇక మిథున రాశి. ఈ మిథున రాశి వారికి ఐదు ఆరు ఏడు ఎనిమిది అంటే చంద్రబలం మిశ్రమంగా ఉంది, ఆల్టర్నేటివ్గా ఉంటుంది అనమాట, మిశ్రమంగా ఉంటుంది ఈ వారంలో. అయితే సప్తమంలోనే మొదటి రోజున నాలుగు గ్రహాలు, రెండు రోజులు నాలుగు గ్రహాలు అనుకూలం లేదు. అష్టమానికి చేరుకున్నప్పుడు రవి శుక్రులు అనుకూలిస్తున్నారు, రవి శుక్రబుధులు అనుకూలిస్తారు. రవి కుజుల అష్టమంలో కూడా అనుకూలంగా లేదు, చతుర్రాహిలో కూడా. ఇక మిథున రాశి వారికి గ్రహానుకూలత ఇక రాహు కానీ శని కానీ రాశిలో గురువు కానీ ఎవరూ అనుకూలం లేదు. తృతీయంలో కేతు అనుకూలిస్తున్నాడు. చంద్రబలం మిశ్రమ ఫలితాలే ఉంటాయి అనేది చెప్పచ్చు వీరికి. ఇక ఖర్చులు, అనవసర ఖర్చులు అయితే ఈ వారంలో మిథున రాశి వారి వాటి మీద దృష్టి పెట్టాలి. అనవసర ఖర్చులు తగ్గించుకోవాల్సి ఉంటుంది. ఈరోజు ఈ వారంలో వీరికి కొద్దిపాటి ఈ అననుకూలతలు ఎక్కువగా ఉండటం మూలంగా మానసిక ఒత్తిడి ఉంటుంది. విద్యార్థులైతే కనుక వారికి కూడా కొంచెం కష్టపడాల్సి ఉంటుంది. వారికి కష్టంగానే ఉంటుంది ఈ వారం అంతా కూడా వారి స్టడీస్, వారు కష్టపడాలి. ఇక శత్రువుల విషయంలో కొద్దిపాటి అప్రమత్తంగా కూడా ఉండాలి ఈ వారంలో. వారు కూడా కొద్దిపాటి ఈ శ్రమ కలిగించవచ్చు అనేది సూచిస్తుంది. ఈ విషయాలకి అననుకూలతలే ఉన్నాయి. మిథున రాశి వారు తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నాలుగు ఐదు ఆరు ఏడు చంద్ర సంచారం. అంటే వారం మొదట్లో వీరికి చంద్రబలం లేదు, వారం చివరి అర్ధభాగంలో చంద్రబలం ఉంటుంది. ఇక కర్కాటక రాశి వారికి ఐదు ఆరులో కుజరవులు అనుకూలిస్తారు ఒకటి రెండు రోజులు. ఏడులోకి వెళ్ళాక అనుకూలం లేదు మకర రాశిలో. ఆ మకర రాశిలో నాలుగు గ్రహాలు అనుకూలంగా లేరు, ఉండరు కర్కాటక రాశి వారికి. ఇక ఎనిమిదిలో రాహు కానీ, తొమ్మిదిలో శని కానీ, వ్యయస్థానంలో గురువు కానీ, రెండులో ద్వితీయంలో కేతువు ఎవ్వరూ అనుకూలంగా లేరు. ఆర్థికంగా అయితే ఈ వారంలో వీరికి చాలా సామాన్యంగానే ఉంటుంది. వ్యాపారంలో అయితే ఒడిదుడుకులు ఉండొచ్చు అనేది సూచిస్తుంది, అననుకూలతలే కనిపిస్తున్నాయి. ఆరోగ్యం పట్ల ముఖ్యంగా శ్రద్ధ అవసరం చూపించాలి ఈ వారంలో ఈ కర్కాటక రాశి వారు. విద్యార్థులకైతే కొత్త అవకాశాలు వస్తాయి కాబట్టి వారు కొంచెం చురుగ్గా ఉండాల్సిన అవసరం ఉంటుంది ఈ వారంలో. బంధువులతో కూడా విభేదాలు వచ్చే ఛాన్స్ ఉంటుంది ఈ కర్కాటక రాశి వారికి ఈ వారంలో. ఈ విధమైన అననుకూలతలు ఎక్కువగా ఉన్నాయి, తగు జాగ్రత్తగా ఉండాలి కర్కాటక రాశి వారు. ఇక సింహరాశి. సింహరాశి వారికి మూడు నాలుగు ఐదు ఆరు రాశుల మీదుగా చంద్ర సంచారం. వీరు కూడా చంద్రబలం మిశ్రమంగా ఉంటుంది ఈ వారంలో. అయితే లాభస్థానంలో గురువు అనుకూలిస్తున్నాడు వీరికి అనేది చెప్పచ్చు. ఇక పంచమంలో రెండు గ్రహాలు శుక్రబుధులు రెండు రోజులు అనుకూలంగా ఉంటుంది మొదటి రెండు రోజులు. తర్వాత ఆరులోకి వెళ్ళాక కుజరవులు అనుకూలిస్తున్నారు. వారం చివరిలో పంచగ్రహ కూటమి రోజున ఆరులో మూడు గ్రహాలు అనుకూలిస్తాయి. ఇక్కడ రవి, కుజ, చంద్రుడు కూడా సింహరాశి వారికి ఈ చంద్ర గ్రహబలం చంద్రబలం కూడా బాగుంది అనేది చెప్పచ్చు. ఆదాయ మార్గాలు పెరుగుతాయి ఈ సింహరాశి వారికి ఈ వారంలో. వ్యాపార విస్తరణకి సమయానికి, వ్యాపార విస్తరణ అంటే వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకుని ఎక్స్పాండ్ చేసుకోవాలి, ఇంకో బ్రాంచెస్ పెట్టుకోవాలి, లేకపోతే ఇంకో చోట ఏదైనా చేయాలి, ఇన్వెస్ట్ చేయాలి అనుకున్న వారికి కూడా చాలా బాగుంటుంది. మంచి వారంగా సూచించవచ్చు. ఆరోగ్యం మెరుగుగా ఉంటుంది. ఇక క్రీడల్లో పాల్గొనే వారికి కూడా చాలా బాగుంటుంది. విద్యార్థులకి మంచి రాణింపు, గుర్తింపు వస్తుంది. ఫలితాలు ఉంటాయి ఈ వారం. వీరికి ఉద్యోగంలో ప్రశంసలు దక్కుతాయి. ఈ వారంలో అందరికీ అన్ని విషయాలు కూడా చాలా బాగుంది అనేది చెప్పచ్చు సింహరాశి వారికి. ఇక కన్యారాశి. కన్యారాశిని అనుసరించి రెండు మూడు నాలుగు ఐదు రాశుల మీదుగా చంద్ర సంచారం. ఈ వారంలో కన్యారాశి వారికి ఓన్లీ టూ డేసే చంద్రబలం, మిగతా చంద్రబలం లేదు అనేది చెప్పచ్చు. ఇక నాలుగులో మొదటి రెండు రోజులు కూడా శుక్రబుధులు అనుకూలిస్తున్నారు, రవికుజులు అనుకూలం లేదు. ఇక ఐదులోకి వెళ్ళినప్పుడు పంచమంలో మొదటి నాలుగైదు రోజుల వరకు కూడా పంచమంలో అక్కడ ఒక శుక్రబుధులే అనుకూలిస్తారు, కుజరవిలుగానే అనుకూలించరు. అక్కడ చంద్రుడు అక్కడ ఆఖరి రోజున పంచగ్రహ కూటమి జరుగుతుంది. ఆ రోజున కూడా కొద్దిపాటి అనుకూలతలే ఉంటాయి అనేది చెప్పచ్చు. ఇక ఆరులో రాహు అనుకూలిస్తున్నాడు. ఇక పదిలో కొద్దిపాటి అనుకూలతలే కుజుడిది అనేది చెప్పచ్చు. పదకొండులో కేతువు అనుకూలిస్తున్నాడు. కన్యారాశి వారికి పన్నెండులో కేతువు అనుకూలంగా లేడు అనేది చెప్పచ్చు. అయితే ఈ వారంలో వీరికి ఎలా ఉంటుందంటే కనుక న్యూ బిజినెస్ మొదలుపెట్టుకునే వారికి, కొత్త వ్యాపారాలు మొదలుపెట్టుకునే వారికి వారి ఆలోచనలు ఈ వారంలో అమలు చేసుకోవచ్చు, బిగిన్ చేసుకోవచ్చు, లాభాలు పెంచుకునే అవకాశాలు ఉంటాయి అనేది సూచిస్తుంది. ఇక వీరికి ఆరోగ్య సమస్యలు అయితే కనుక కొద్దిపాటి ఆరోగ్య సమస్యలు ఉంటాయి కన్యారాశి వారికి ఈ వారంలో. కాళ్ళ నొప్పులు ఉండొచ్చు. సాంకేతికంగా చెప్పాలి అంటే కనుక టెక్నికల్ వారికి, విద్యార్థులు కోర్సుల వారికి కొంత ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం సమస్యలు ఎదుర్కోవచ్చు అనేది సూచిస్తుంది విద్యార్థులు. కుటుంబ సమస్యలు అయితే కనుక ఇంతకు మునుపు కొనసాగుతున్న సమస్యలు ఏవైనా ఉంటే కొద్దిపాటి పరిష్కారానికి వస్తాయి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ప్రమోషన్లకి ఉద్యోగస్తులకి అనేది జూన్ వారికి ఎవరికైతే ఉందో వారికి అనుకూలంగా ఉంది ఈ వారంలో అనేది సూచిస్తుంది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి కన్యారాశి వారికి. ఇక తులారాశి. తులారాశి వారికి ఒకటి రెండు మూడు నాలుగు రాశుల మీదుగా చంద్ర సంచారం. వీరికి కూడా వారం ప్రారంభంలో బాగుంటుంది, తర్వాత రెండు రోజులు అనుకూలం లేదు, తర్వాత రెండు రోజులు అనుకూలం, మళ్ళీ చివరి రోజును కూడా అనుకూలంగా లేదు అనేది చెప్పచ్చు. పంచగ్రహ కూటమి రోజును కూడా అంత పెద్ద అనుకూలతలు రావు. కాబట్టి వీరు తులారాశి వారికి భాగ్యస్థానంలో అటు ర శని ఆరులో ఇద్దరు కూడా అనుకూలంగా ఉన్నారు, చంద్రబలం మిశ్రమంగా ఉంది. ఇక నాలుగులో రెండు గ్రహాలు అనుకూలిస్తాయి, కుజ రవిలు అనుకూలించకపోయినా, ఐదులో కూడా శుక్రబుధులు, నాలుగులో కూడా శుక్రబుధులు అనుకూలం. ఈ విధమైన గ్రహానుకూలతలకి ఆర్థిక సమస్యలు ఇదివరకు ఎవరికైతే ఉన్నాయో వారికి తులారాశి వారికి జనరల్గా ఆర్థిక సమస్యలు ఈ మధ్యగా లేవు. ఎవరైనా ఉన్నవారు ఎవరైనా ఉంటే వారికి కూడా సమస్యలు తగ్గుతాయి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక విదేశీ యానానికి ఎక్కువగా వాటి విషయాలకి ఎక్కువగా ధనం ఖర్చు పెట్టుకునేది, ధన ఖర్చులు, విదేశీ సంబంధిత ఖర్చులు అయితే కనిపిస్తున్నాయి. ఎవరైతే విదేశాలు వెళ్ళాలనుకుంటున్నారో, విదేశీ విద్యకి వెళ్ళాలనుకుంటున్నారో, ప్రయాణం చేయాలనుకుంటున్నారో ఆ సంబంధిత ఖర్చులు కనిపిస్తున్నాయి. ఇక వీరికి ఆరోగ్య సమస్యలు కొద్దిపాటిగా కనిపిస్తున్నాయి. ముఖ్యంగా దేనికి సంబంధం అంటే కనుక జీర్ణ సంబంధిత సమస్యలు అయితే రావచ్చు అనేది గోచారంలో కనిపిస్తుంది. విద్యార్థులైతే కనుక వారి వారి రిజల్ట్స్లో విజయాలు సాధిస్తారు, మంచిగానే రాణిస్తారు అనేది చెప్పచ్చు. ఇక ఉద్యోగస్తులు అయితే మాత్రం వారి అధికారులతో ఉన్న హైర్ అఫీషియల్స్తో కొద్దిపాటి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఇక మిగతా విషయాలకి తులారాశి అవివాహితులకి పెళ్లి సంబంధాలు కుదిరే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ వారంలో అనేది చెప్పచ్చు. శుభ సూచకం. ఈ విధంగా మిశ్రమ ఫలితాలు ఉంటాయి తులారాశి వారికి. తదుపరి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు వ్యయస్థానంలో మొదలయ్యి ఒకటి రెండు మూడు స్థానాల మీదుగా చంద్ర సంచారం. అంటే వారం ప్రారంభంలో చంద్రబలం లేదు, తర్వాత చంద్రబలం, మళ్ళీ చంద్రబలం ఉండదు, చివరి రోజున మళ్ళీ పంచగ్రహ కూటమి రోజున చంద్రబలం ఉంది. ఆ రోజున గ్రహానుకూలత కూడా ఉంటుంది కొద్దిపాటి అనేది చెప్పచ్చు. అయితే ఈ వృశ్చిక రాశి వారికి రెండులో శుక్రబుధులు అనుకూలిస్తారు, కుజరవులు లేరు. మళ్ళీ మూడులో మకరానికి వెళ్ళాక పదిహేడు పద్దెనిమిది తేదీల్లో కుజరవులు అనుకూలిస్తారు, చంద్రుడు అనుకూలిస్తాడు అక్కడ, మళ్ళీ శుక్రబుధులు అనుకూలించరు. కొద్ది కాలం వాళ్ళు కొద్ది కాలం వీళ్ళు అనేది రాశులను బట్టి మారుతూ ఉంటుంది, గ్రహ స్థానాలను బట్టి. ఇక నాలుగులో రాహు కానీ, ఐదులో శని కానీ, అష్టమంలో గురువు కానీ, దశమంలో కేతువు కొద్దిపాటి అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. ఈ గ్రహానుకూలత కొద్దిపాటి తక్కువగానే ఉన్న చంద్రబలం బాగుంది కాబట్టి కోర్టు కేసుల్లో విజయాలు లభించే అవకాశం ఉంది ఈ వారంలో. ఎవరైతే కోర్టు కేసులు ఉన్నవారు బెంచ్ మీదకి వచ్చిన వాటికి ఎవరైనా ఉంటే కనుక బెంచ్ మీదకి రాని కేసులు కూడా కొద్దిపాటి ప్రోగ్రెస్ ఉంటుంది ఈ వారంలో అనేది చెప్పచ్చు. స్థిరాస్తి అమ్మకాలు అయితే కలిసి వస్తాయి ఈ వారంలో. ఏదన్నా ఆస్తి అమ్మకాలు చేయదలుచుకున్న వారు ఈ వారంలో అమ్మకాలకి అవకాశం ఉంది, అమ్మితే మంచి లాభాలు సూచించేది కనిపిస్తుంది. ఇక ఆరోగ్య విషయంలో అయితే కొద్దిపాటి నిర్లక్ష్యం చేయగా పనికిరాదు, జాగ్రత్తగా ఉండండి. ఇక వృత్తిపరంగా ఉద్యోగపరంగా కానీ వృత్తిపరంగా కానీ ఎక్కువగా ప్రయాణాలు చేసేది ఈ వారంలో కనిపిస్తున్నాయి, తగు జాగ్రత్తలతో ఉండండి ఈ వారంలో. ఇక ధనుసు రాశి. ధనుసు రాశిని అనుసరించి పదకొండు, పన్నెండు, ఒకటి, రెండు స్థానాల మీదుగా చంద్ర సంచారం. ఈ ధనుసు రాశి వారికి మొదటి అర్ధభాగం చాలా చంద్రబలం బాగుంటుంది. ద్వితీయ అర్ధభాగంలో చంద్రబలం లేదు. పంచగ్రహ కూటమి కూడా ఆ రోజు వీరికి అనుకూలం లేదు ధనుసు రాశి వారికి. రాశిలోనే శుక్ర శుక్రుడు అక్కడే అనుకూలిస్తున్నాడు, మిగతా మూడు గ్రహాలు అనుకూలం లేదు. అక్కడికి వెళ్ళిపోతారు మకర రాశికి. శుక్రుడు ముందెళ్తాడు, తర్వాత రవి వెళ్తాడు, తర్వాత బుధుడు వెళ్తాడు, తర్వాత రవి కుజుడు వెళ్తాడు. ఇలా వారం మధ్యలో ముందు ఒకటి రెండు ఒకటి రెండు అన్నట్టుగా ఉంటుంది. ఇక మకర రాశికి వెళ్ళినప్పుడు ఈ ధనుసు రాశి వారికి ద్వితీయంలో పంచగ్రహ కూటమి అనేది జరుగుతుంది. పంచ ద్వితీయంలో పంచగ్రహ కూటమికి అక్కడ శుక్రబుధులు బాగానే అనుకూలంగా ఉంటారు. ఏదైనా ద్వితీయ స్థానం మీద చంద్రుని కర్కాటక రాశి చంద్రుడి ద్వితీయం మీద దృష్టి కూడా అక్కడి నుంచి. అయితే ఈ వారంలో వీరికి చంద్రబలం బాగుంది. ధనుసు రాశి వారికి గురువు అనుకూలిస్తున్నాడు, బాగుంది. మూడులో రాహు అనుకూలిస్తున్నాడు, బాగుంది. పదకొండులో కేతు అనుకూలిస్తున్నాడు. గ్రహబలం బాగుంది వీరికి ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక అంతగా పంచగ్రహ కూటమి వల్ల అంత పెద్ద నష్టాలేమీ లేవు ఈ ధనుసు రాశి వారికి అనేది చెప్పచ్చు. ఈ వారంలో వీరికి ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. షేర్ మార్కెట్ పెట్టుబడులకి అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల ఆరోగ్యం పట్ల అయితే మాత్రం కొద్దిపాటి శ్రద్ధ తీసుకోవాల్సి ఉంటుంది. వారి కుటుంబంలో కొద్దిపాటి అనారోగ్య సూచనలు కనిపిస్తున్నాయి. అయితే సోదరులతో, సిబ్లింగ్స్తో విభేదాలు ఏమన్నా ఇప్పటివరకు కొనసాగితే ఆ రోజు ఈ వారంలో వాటికి కొద్దిపాటి ముగింపు రావచ్చు, కలిసిపోయే అవకాశాలు రావచ్చు. ఉద్యోగ మార్పుకి అయితే ప్రయత్నించవచ్చు. కోరుకునే వాళ్ళకి ఉద్యోగ మార్పులకి మంచి అవకాశం ఉంది. ఉద్యోగంలో మార్పులకి ఉద్యోగస్తులకి ఈ విధమైన ఫలితాలు ఉంటాయి ధనుసు రాశి వారికి ఈ వారంలో. ఇక మకర రాశి. మకర రాశిని అనుసరించి చంద్రుడు పన్నెండు, పదకొండు, పది పది పదకొండు పన్నెండు ఒకటి రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. పది పదకొండు వారం మొదట్లో వీరికి కూడా మకర రాశి వారికి కూడా వారం ప్రారంభంలో మధ్యలో వరకు చాలా బలం ఉంటుంది. పన్నెండు ఒకటి రాశి అంటే చంద్రబలం మూడొంతులు ఉంటుంది. ఒక రెండు రోజులు మాత్రమే ఈ వారంలో వీరికి చంద్రబలం లేదు. మకర రాశి వారికి అత్యధికంగా చంద్రబలం ఉంది ఈ వారంలో అనేది చెప్పచ్చు. ఇక రాశిలోనే నాలుగు గ్రహాల సంచారం కాదు, ఐదు గ్రహాల సంచారం ఆఖరి రోజున జరుగుతుంది. అంత మునుపు వరకు కూడా నాలుగు గ్రహాల చతుర్రాహి అనేది జరుగుతుంది. అప్పుడు రాశిలోనే ఒక శుక్రుడు ఒకడే అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. చంద్రుడు ఆఖరి రోజున అనుకూలిస్తాడు అనేది చెప్పచ్చు. ఇక వ్యయ స్థానంలో నాలుగు గ్రహాలు ఉన్నప్పుడు అనుకూలం కాదు మకర రాశి వారికి. రాశ్యాధిపతి తృతీయంలో యోగిస్తున్నాడు, అక్కడ బాగానే అనుకూలంగా ఉన్నాడు. ఇక మిగతా గ్రహాల అనుకూలత వీరికి లేదు. అయితే మిశ్రమ ఫలితాలే ఉంటాయి అనేది కొద్దిపాటి అనుకూలతలు కూడా ఉంటాయి. పెట్టుబడుల ద్వారా అయితే గనక వారికి లాభాలు ఉంటాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల వల్ల వారికి లాభాలు రావచ్చు అనేది సూచిస్తుంది. అయితే ఈ వారంలో కొద్దిపాటి అననుకూలతలు కనిపిస్తాయి ఎక్కువగా. మన వాడుక భాషలో చెప్పాలంటే చుక్కలు చూసే పరిస్థితి వస్తుంది మకర రాశి వారికి. అంత ఇబ్బందులు ఎదుర్కొంటారు, మానసిక ఆందోళన ఉంటుంది. ఈ విధమైన అననుకూలతలే కనిపిస్తున్నాయి మకర రాశి వారికి. కొద్దిపాటి గ్రహానుకూలత లేదు కదా వీరికి ఎక్కువగా అనేది సూచిస్తుంది. ఇక నిరుద్యోగులకి, అన్ఎంప్లాయీస్కి అయితే మంచి ఉద్యోగం లభించే అవకాశం మకర రాశి వారికి ఉంది. ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, ఎగ్జామ్స్ రాస్తున్నారో వారికి పోటీ పరీక్షల్లో మంచి ఫలితాలు వచ్చి విజయం సాధించి ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఈ వారంలో ఉంది. ఇక సహోద్యోగతులు అంటే ఉద్యోగస్తులకి తోటి ఉద్యోగుల సపోర్ట్ అయితే లభిస్తుంది ఈ వారంలో. ఉద్యోగస్తులకి అనుకూలంగా ఉంది. అయితే వ్యక్తిగతంగా చూసుకుంటే కొద్దిపాటి ఇబ్బందులు, మానసిక ఆందోళనలు ఇవన్నీ కూడా కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. కుంభరాశి. ఈ కుంభరాశి వారికి వ్యయ స్థానంలో పదకొండులో పదిలో తొమ్మిది, తొమ్మిది పది పదకొండు పన్నెండు రాశుల మీదుగా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే తొమ్మిది పది జరుగుతున్నప్పుడు పదకొండు మూడు చంద్రబలం బాగానే ఉంటుంది కుంభరాశి వారికి. పంచమంలో గురువు అనుకూలిస్తున్నాడు కుంభరాశి వారికి. ఇక పదకొండో స్థానం లాభస్థానంలో ధనుసు రాశిలో ఉన్నప్పుడు మొదటి రెండు రోజులు శుక్రబుధులు అనుకూలిస్తున్నారు. నాలుగు గ్రహాలు అనుకూలిస్తాయి పదకొండో రాశిలో. కుంభరాశి వారికి గ్రహానుకూలత బాగుంది, చంద్రబలం బాగుంది అనేది చెప్పచ్చు. ఈ వారంలో కుంభరాశి వారికి ఆర్థిక పరిస్థితి గణనీయంగా పెరిగే పరిస్థితి ఉంది. మంచి అనుకూలతలు ఉన్నాయి, ఆర్థికంగా మెరుగుంటుంది, లాభాలు బాగా పెరుగుతాయి, ఆరోగ్యం సహకరిస్తుంది. ఉన్నత విద్యకి, హైయర్ ఎడ్యుకేషన్ వాళ్ళకి ఆటంకాలు ఏమన్నా ఇప్పటి వరకు ఎదురవుతుంటే వారి ప్రాసెస్లో కానీ, సీటు పొందటంలో కానీ, అప్లై చేయటంలో కానీ వాటిల్లో ఇవన్నీ కూడా ఈ వారంలో వాటికి సమస్యలు తీరి వాటికి మార్గం సులువు అవుతుంది అనేది చెప్పచ్చు. ఇక కీలక విషయాల్లో మాత్రం పెద్దల సలహా మాత్రం తీసుకుంటూ ఉండండి. కుంభరాశి వారికి ఈ సూచన బాగా పనికొస్తుంది అనేది చెప్పటం జరుగుతుంది. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశి వారికి చంద్రుడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే మీనరాశి వారికి చంద్రబలం బాగానే ఉంది మిశ్రమంగా. వారం చివరి అర్ధ భాగంలో బాగుంది, వారం మొదటి భాగంలో చంద్రబలం లేదు అనేది చెప్పచ్చు. అయితే గ్రహానుకూలత ఎలా ఉందంటే పదిలో రెండు రోజులు మొదటి వారంలో రెండు రోజుల్లో కుజుడు శుక్ రవి అనుకూలిస్తున్నారు, శుక్రబుధులు అనుకూలం లేదు. ఇక పదకొండులో పంచగ్రహ కూటమి జరుగుతుంది వీరికి.
ఎవరికి? మీనరాశి వారికి. మకర రాశిలో పంచగ్రహ కూటమిలో ఐదు గ్రహాలు అనుకూలమే. మీనరాశి వారికి చాలా ఈ పంచగ్రహ కూటమి వల్ల బాగా ఐదు రాశి ఐదు గ్రహాలు అనుకూలించే రాశి ఏదన్నా ఉంది అంటే మీనరాశి అనేది చెప్పచ్చు. ఈ వారంలో వీరికి ఆదాయం, ఆర్థిక సమస్యలు అన్నీ తగ్గి ఆదాయం పెరుగుతుంది. ఆర్థిక సమస్యలు ఏమన్నా ఉంటే అన్నీ తీరిపోతాయి అనేది చెప్పచ్చు. ప్రశాంతంగా ఉండొచ్చు. ఆరోగ్య విషయంలో మాత్రం కొద్దిపాటి అప్రమత్తంగా ఉండాలి అనేది సూచిస్తుంది. ఇక ప్రయాణాల్లో కూడా జాగ్రత్తలు అవసరం ఈ మీనరాశి వారికి. చెప్పాను కదా, పంచగ్రహ కూటమిలో కొద్దిపాటి అననుకూలతలు ఈ ప్రయాణ విషయాల్లో మీనరాశి వారికి కూడా ఉంది. అయితే అధికారులతో ఘర్షణ వాతావరణం ఏర్పడే అవకాశం వీరికి ఉంటుంది, ఉద్యోగస్తులకి. ఆ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి, ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. కాకపోతే ఆదాయ విషయాల్లో, అప్పులు తీరే విషయాల్లో, ఈ విషయంలో కొంచెం మెరుగ్గా ఉంటుంది అనేది చెప్పచ్చు. ఇది ద్వాదశ రాశుల వారికి వారంలో చంద్రగ్రహ ప్రభావాలు కీలక పాయింట్స్ చెప్పడం జరిగింది. గోచార అంచనాలు మాత్రమే ఇవి. అయితే చంద్ర సంచారం ఈ వారంలో తులా, వృశ్చిక, ధనస్సు, మకర రాశుల మించి జరుగుతుంది కదా. అయితే తులా, వృశ్చిక రాశి వారికి ఎక్కువగా భావోద్వేగాలు ఎక్కువగా ఉంటాయి ఈ వారంలో. నిర్ణయాలు తీసుకునేటప్పుడు వీరు ఓపిక పట్టాలి, లేదా కొద్దిపాటి అననుకూలంగా లేదు అనుకున్నప్పుడు వాయిదా వేయటం మంచిది నిర్ణయాలు తులా, వృశ్చిక రాశి వారికి. ఇక ధనస్సు, మకర రాశి వారికి ఆచరణ ఆచరణాత్మక ఆలోచనలు పెరుగుతాయి. వీరికి పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా పూర్తి చేసుకుంటారు. ధనస్సు, మకర రాశి వారికి ఈ విధమైన అనుకూలతలు ఉన్నాయి. ఇందాక తులా, వృశ్చిక రాశి వారికి భావోద్వేగ సమస్యలు ఉంటాయి కాబట్టి నిర్ణయాలు జాగ్రత్త పడాలి, తొందరపడకూడదు. ఇక ద్వాదశ రాశుల వారికి ఇదే హైలైట్స్ చెప్పటం. పరిహారాల విషయానికి వస్తే కనుక సాధారణ పరిహారాలే చెప్పడం జరుగుతుంది. మేష, సింహ, కుంభరాశి వారికి శివారాధన, శివ స్తోత్రం పఠించడం చాలా శ్రేయస్కరం అనేది చెప్పడం జరుగుతుంది. ఇక తులా, ధనస్సు రాశి వారికి చంద్రధ్యానం లేదా చంద్రారాధన చేయడం వల్ల మానసిక ప్రశాంతత లభిస్తుంది వీరికి అనేది చెప్పచ్చు. ఇక మకర రాశి వారికి పంచగ్రహ కూటమి ప్రభావం వీరికి ఎక్కువగా ఉంటుంది కాబట్టి శనిదేవుడికి తైలాభిషేకం మరియు పేదలకు అన్నదానం చేయడం మకర రాశి వారికి ఎంతైనా శ్రేయస్కరం. ఇది హైలైట్స్ పాయింట్స్. ఈ పరిహారాలు ఈ విధంగా ఎవరెవరికి ఏ రోజున ఎట్లా అంటే అనేది చెప్పటం, చంద్ర ఆధారిత ఫలితాలు ఎక్కువగా హైలైట్ అయ్యే పాయింట్స్ చెప్పుకోవటం జరిగింది. ఇవన్నీ గోచర అంచనాలు మాత్రం యాక్యురేట్గా చెప్పటం జరిగింది. ఇక జన్మ జాతకం నుండి కొద్దిపాటి మార్పులైతే ఉంటాయి, కానీ గోచర అంచనాలు మాత్రం చాలా ఖచ్చితంగా చెప్పటం జరిగింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. శుభం.